TDP ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై YCP నేత ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన మురికి వ్యాఖ్యలను మంత్రి సవిత ఖండించారు. మహిళలంటే YCP నాయకులకు ఎందుకంత చులకన భావమని సవిత ప్రశ్నించారు. మహిళలపై అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డిపై వైసీపీ నుంచి వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ప్రశాంత్ రెడ్డికి ప్రసన్న కుమార్ బహిరంగ క్షమాపణ చెప్పాలన్నారు.
భారతదేశంలో ఉన్న మహిళలంటే ఇతర దేశాలకు వెళ్ళినా కూడా ఇతర దేశస్తులకు కూడా గౌరవిస్తారు. మరి వైసీపీ నాయకులకు ఎందుకు మహిళలంటే చులకన భావం అర్థం కావడం లేదు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎంతో రాజకీయ చరిత్ర కలిగిన కుటుంబం. ఆయన కూడా ఈరోజు తన సొంత కుటుంబ సభ్యురాలైన ప్రశాంతి రెడ్డి గారిని నిన్న అసభ్యకరంగా మాట్లాడడం నిజంగా చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకంటే సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారో వైసీపీ పార్టీ నాయకులు అర్థం కావడం లేదు. మహిళలపైన ఎందుకు ఇంత ద్వేషం? ఆంధ్రప్రదేశ్ మహిళలందరి తరఫున మేము కోరుకునేది ఒకటే, మీరు ప్రశాంతి రెడ్డి గారికి క్షమాపణ చెప్పాల్సిందే. మార్చుకోండి. మీ ఉనికి కాపాడుకోవాలంటే మీరేం చేశారో, మేమేం చేశామో, మీరు 5 సంవత్సరాల్లో ఏం చేశారో, ఈ సంవత్సరంలో మేము ఏం అభివృద్ధి చేశామో చర్చించడానికైతే సిద్ధమైతే రండి తప్ప ఇలా అసభ్యకరంగా మాట్లాడితే ఊరుకుండే ప్రసక్తే లేదన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
మహిళల పరిస్థితి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీలోని నాయకులు అత్యధికంగా దిగజారుస్తున్నారు. ఏ రోజు ఈ పార్టీ పుట్టిందో ఆ రోజు నుంచి మహిళల మీద దాడులు మొదలైనాయి. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ప్రసన్న కుమార్ రెడ్డి గారు కించపరుస్తూ, అవహేళన చేస్తూ, ఆమె వ్యక్తిగత విషయాలు మాట్లాడుతూ, ఒక మహిళ ఆయన్ని ఓడించిందని చెప్పేసి ఆ అక్కసుతో, ద్వేషంతో రాజకీయ పరంగా తన విమర్శలు చేయకుండా ఆమె యొక్క వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం అనేది సిగ్గుమాలిన చర్య. మీరు ఎలాంటి మనుషులు అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు.